నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం మిథున్ రాశి ఫలితాలు, మిథున లగ్నం మరియు మిథున రాశి ఫలితాలు, గురుడు యొక్క గోచార సంచారం అనేది May fourteenth two thousand twenty five మిథున రాశిలోకి ఎంటర్ అయినప్పుడు మిథున లగ్నం మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్లీ వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ కొట్టండి అండ్ కింద రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఫర్దర్గా ఏదైనా టాపిక్స్ పైన వీడియోస్ కావాలి అనుకున్నా సరే సబ్స్క్రైబ్ సారీ కామెంట్ చేయండి. అండ్ వీడియో అంతా చూసిన తర్వాత నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఓకే, సో ఫస్ట్లీ వీడియోలోకి వెళ్తే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, గురుడు యొక్క గోచారం అనేది మీ యొక్క ఫస్ట్ హౌస్ లోకి జరిగినప్పుడు, ఫస్ట్ హౌస్ అంటే ఏంటి? మీ యొక్క ఫిజికల్ ప్రెజెన్స్ అనమాట. మీ యొక్క ఫిజికల్ ప్రెజెన్స్, మీ యొక్క ఇమ్యూనిటీకి సంబంధించి మీ యొక్క ఆలోచన తీరు, ఆలోచన విధానం, మీరు చేసే పనులు, మీకు వచ్చే రిఫ్లెక్షన్స్, అసలు మీరు ఎలాంటి రోల్ ప్లే చేస్తున్నారు ప్రతి ఒక్కరి లైఫ్ లో, ఆ రోల్ అనేది వాళ్ళకి ఎలాంటి ఇంపాక్ట్ అనేది ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ హౌస్ కిందకు వస్తాయన్నమాట. సో ఫస్ట్ హౌస్ లో గురుడు యొక్క గోచార సంచారం జరిగినప్పుడు ఫస్ట్లీ మీకు మెయిన్ బాగా ఇంపాక్ట్ అయ్యేది మీ ఇంట్యూషన్ పవర్. ఇంట్యూషన్ పవర్ అనేది బాగా పెరగడం. ఇంట్యూషన్ పవర్ అంటే ఏంటంటే మంచి ఊహాశక్తి. మీకు ఒక అర్థమైన భాషలో చెప్పాలంటే మంచి ఊహాశక్తి. ఒక ఒక సినారియో జరుగుతూ ఈసారి మనకి ఇప్పుడు ఈ సినారియోలో ఈ విషయం జరుగుతుంది, ఈ పలానా వ్యక్తి వస్తాడు ఇప్పుడు, అలాంటి ఒక ఊహలు అనేది మీకు అప్పుడప్పుడు జరుగుతుంటాయి. అవి టక్కని నిజమవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో అలాంటి యొక్క ఇంట్యూ అదే దాన్ని ఇంట్యూషన్ పవర్ అంటారు. అలాంటి యొక్క ఇంట్యూషన్ పవర్ అనేది బాగా బిల్డ్ అవ్వడము, క్రియేటివిటీ అనేది బాగా బిల్డ్ అవ్వడం, ఓకే, మీ యొక్క ఆలోచన విధానం, ఆలోచన తీరు అనేది చాలా మారడం, మీ యొక్క పర్స్పెక్టివ్ కానీ, మీ యొక్క పిఓవి పాయింట్ ఆఫ్ వ్యూ కానీ అన్నీ కూడా మీరు ఒక విషయాన్ని ఎంత బాగా అసెస్ చేస్తున్నారు, ఒక ప్రాబ్లం వస్తే ఎంత బాగా సాల్వ్ చేస్తున్నారు, నెగిటివ్స్ ఏ ఉన్నా మీ ఆలోచనలో, పాజిటివ్స్ ఏ ఉన్నా మీ ఆలోచనలో, ఇలాంటివన్నీ కూడా క్లియర్గా మీరు అసెస్ చేసుకొని దాంట్లో బాగా డిఫరెన్షియేట్ చేసి మంచిగా బిల్డ్ చేసుకోవడం మీ యొక్క ఆలోచన విధానాన్ని అయితే ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మంచి మెచ్యూరిటీ రావడం, ప్రతి విషయం పైన మంచి నాలెడ్జ్ అండ్ విజ్డమ్ అనేది మీరు గెయిన్ చేయడం, ఇలాంటివంతా కూడా గురుడు యొక్క గోచార సంచారం ఫస్ట్ హౌస్ జరిగినప్పుడు జరుగుతుంది అనమాట. ఓకే, అంటే గురుడు అంటే ఎవరు? మనకి బేసిక్గా హైలీ ఇంటలెక్చువల్ పర్సన్, మంచి విజ్డమ్ నాలెడ్జబుల్ పర్సన్, ఓకే, అన్ని విషయాలు తెలిసిన పర్సన్, ఒక న్యాయ ఒక ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన వ్యక్తి, ఇలాంటి ఒక క్యారెక్టరిస్టిక్స్ అనేది గురుడికి ఉంటాయి. సో ఎక్స్పాన్షన్ కారకుడు, ఆలోచనలన్నింటినీ కూడా ఎక్స్పాన్షన్ చేయడం, మీకు హెల్త్ అనేది హీల్ చేయడం, హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉంటే దాన్ని క్యూర్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. మీ ప్రెజెన్స్ అనేది మంచి ఒక మంచి ఫీల్ ఉండేలా చేయడం. మీరు ఒక గ్రూప్ ఆఫ్ ఒక గ్యాంగ్లో మీరు ఉన్నారు అంటే మీ యొక్క ఇంపార్టెన్స్ అనేది అందరికీ తెలిసేలా చేయడం, ఇలాంటివన్నీ కూడా గురుడు యొక్క క్యారెక్టరిస్టిక్స్ అనమాట. సో ఇలాంటివన్నీ జరుగుతాయి. అండ్ గురుడు యొక్క పంచమ దృష్టి పంచమ స్థానం పైన పడినప్పుడు మేజర్గా ఇంపాక్ట్ అయ్యేది సంతానానికి సంబంధించి. ఓకే, సంతానం కోసం వెయిట్ చేస్తున్న వారు కానీ, సంతానం యొక్క గ్రోత్ అనేది కొంచెం I mean ఇబ్బంది పడుతూ అలా ఉండి ఉన్నవారికి కూడా సంతానం వాళ్ళ గ్రోత్ అనేది బెటర్గా ఉండడము, ఓకే, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ సంతానం లేని వారికి సంతానం కలగడము, మీ క్రియేటివిటీ అనేది బాగా బిల్డ్ అవ్వడం. పంచమ స్థానం అంటే ఏంటి? మీ యొక్క ఇంటలెక్చువాలిటీ, ఇంటెలిజెన్స్, సంతాన స్థానం, మీ యొక్క విద్యా మంత్రోపాసన స్థానం, హైయర్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన స్థానం, అండ్ సెకండరీ కన్సిడరేషన్ మన పూర్వపుణ్య స్థానంగా కూడా తీసుకుంటాం అనమాట. సో పంచమ స్థానం పైన గురుడి ఆస్పెక్ట్ పడినప్పుడు ఈ సంతానానికి సంబంధించి బాగుంటుంది, లవ్ రిలేషన్షిప్స్ కి సంబంధించింది కూడా. ఓకే, లవ్ రిలేషన్షిప్స్ లో కూడా మీకు ఏదైనా ఫేక్ రిలేషన్షిప్స్ లో ఏదైనా ఉండి ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవ్వడం, ఆ ఫేక్ పర్సన్స్ అనేది మీ అనేవారు మీ లైఫ్ లోంచి వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ నెక్స్ట్ ఇంకా మీ ఇంటెలెక్చువాలిటీ పెరగడం, క్రియేటివిటీ పెరగడం, ఇంకా అన్ని కూడా ఈ జోనర్ కిందకి వస్తాయి. గురుడి యొక్క సప్తమ దృష్టి అయితే మీ సప్తమ స్థానం పైన పడినప్పుడు, సప్తమ స్థానం అంటే ఏంటి? ఫస్ట్ హౌస్ లో ఫస్ట్ మేజర్ గా మీ గురుడు దిగ్బలాన్ని పొందుతాడు. దిగ్బలం అంటే డైరెక్షనల్ స్ట్రెంత్ అనమాట. ఓకే, ఆ పర్టికులర్ ప్లేస్మెంట్ లో గురుడు మంచి బలంగా ఉండడం అర్థం. సో గురుడు లగ్నంలో దిగ్బలాన్ని పొంది, లగ్నం కానీ రాశి కానీ ఏదైనా సరే మీ ఫస్ట్ హౌస్ లో దిగ్బలాన్ని పొంది సప్తమ స్థానాన్ని చూసేటప్పుడు మ్యారేజ్ కి సంబంధించి, బిజినెస్ పార్ట్నర్షిప్స్ కి సంబంధించి, ఓకే, మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ ఏదైనా ఉంటే అవి క్లియర్ అవడానికి సంబంధించి, ఇంకా మీకు బిజినెస్ కొలాబరేషన్స్ కి సంబంధించి, ఎక్స్పాన్షన్స్ కి సంబంధించి ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి అనమాట. అంటే ఇప్పుడు సప్తమ స్థానంపైకి గురుడు దృష్టి రావడం వల్ల మ్యారేజ్ లేట్ అవుతున్న వారికి మ్యారేజ్ అవ్వడం కానీ, ఓకే, బిజినెస్ కొలాబరేషన్స్ లో మీకు ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే బిజినెస్ కొలాబరేషన్స్ బాగా అవ్వడం, పార్ట్నర్షిప్ బిజినెస్ ఏదైనా చేయాలనుకుంటున్న వారికి మంచి టైం అనమాట, మంచి పార్ట్నర్ అనే వాళ్ళు దొరకడం కానీ ఇలాంటివన్నీ జరగడం. అండ్ మీకు మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ ఏదైనా ఉంటే అవన్నీ క్లియర్ అవ్వడం, పబ్లిక్ రిలేషన్షిప్స్ అనేవి బాగా బిల్డ్ అవ్వడం, బిజినెస్ అనేది బాగా బిల్డ్ అవ్వడం, బిజినెస్ లో మీ ఆలోచన అనేది బాగా ఎక్సలెంట్ గా రావడం. ఓకే, ఒక ఒక బాగా కరెక్ట్ గా వాడుకోగలిగితే బిజినెస్ లో టైకూన్ కూడా అవ్వచ్చు అనమాట. బిజినెస్ లో చాలా పెద్ద వ్యక్తిగా ఎదిగిపోవచ్చు. సో ఇలాంటి ఫలితాలన్నీ కూడా గురుడు సెవెంత్ హౌస్ నుంచి చూడడం వల్ల ఫస్ట్ హౌస్ లో ఉంటాడు మేజర్ గా, దిగ్బలాన్ని మంది ఫస్ట్ హౌస్ లో ఉంటాడు, చాలా పవర్ఫుల్ అనమాట. సో కరెక్ట్ గా వాడుకోవాల్సి ఉంటుంది, చాలా ఎక్సలెంట్ ఫలితాలు అయితే ఇస్తాడు గురుడు. అండ్ నెక్స్ట్ ఇంకా పబ్లిక్ గా I mean public social networks నుంచి హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ తో కనెక్ట్ అవ్వడము, వాళ్ళ పరిచయం అనేది అవడము, ఓకే, వాళ్ళ వల్ల మీ యొక్క లైఫ్ అనేది గ్రో అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. దీంట్లో చిన్న ఛాలెంజ్ ఏంటి అంటే మీరు అందరితో కాస్త డిప్లొమాటిక్ గా ఉండండి, ఎవరితో గొడవ పడకండి, అతి చనువు తీసుకోకండి, ఎవరితో రాసుకొని పూసుకొని ఉండకండి, ఏ పర్సన్తో అయినా సరే. ఓకే, ముందు నుంచి తెలిసిన వాళ్ళైనా తర్వాత ఇప్పుడు ఇప్పుడు పరిచయం అయిన వాళ్ళని ఎవరితో అయినా సరే కాస్త డిప్లొమాసి I mean diplomatic గా ఉండడానికి ట్రై చేయండి. ఓకే, ఇది నెక్స్ట్ గురుడు యొక్క నవమ దృష్టి నవమ స్థానం పైన. నవమ స్థానం అంటే ఏంటి? మీ యొక్క ఫాదర్ కి సంబంధించి ధర్మ ధర్మస్థానము, ఫాదర్ స్థానం, ఫార్చ్యూన్ స్థానం, ఫాదర్ హెల్త్ కి సంబంధించి, హైయర్ ఎడ్యుకేషన్ కి సంబంధించి, మీ మంత్ర మీ యొక్క సారీ ఈ యొక్క స్పిరిచువాలిటీకి సంబంధించి, ఓకే, ధర్మస్థానం, పర్పస్ ఆఫ్ లైఫ్ పైన ట్రావెల్స్ చేసే స్థానం, ఇవన్నీ కూడా నైన్త్ హౌస్ కిందకి వస్తాయి. సో ఫస్ట్ గురుడు యొక్క నవమ దృష్టి నైన్త్ హౌస్ పైన పడ పడడం వల్ల మీకు వచ్చే ఫలితాలు అనేటివి మీ ఫాదర్ కి ఏమైనా హెల్త్ ఇష్యూ అండ్ హాస్పిటలైజ్ అయ్యి ఉన్నా, ఆ హాస్పిటలైజ్ అయినా అవ్వకపోయినా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా జరుగుతూ ఉంటే అవి హీల్ అవ్వడం కానీ, ఫాదర్ హెల్త్ అనేది బెటర్మెంట్ అవ్వడం కానీ, మీకు మీ లైఫ్ లో అదృష్టం అనేది కొంచెం మేనిఫెస్ట్ అవ్వడం కానీ, ఓకే, పూర్వపుణ్య స్థానం కూడా నైన్త్ హౌస్ తీసుకుంటాం. మీరు ఎప్పుడో పాస్ట్ లైఫ్ లో చేసిన గుడ్ గుడ్ కర్మ కానీ, మీరు ఈ లైఫ్ లో ఒక ten years back twenty years back చేసిన మంచి పనులు కానీ, వాటి యొక్క మంచి వాటి ఫలితం అనేది ప్రజెంట్ ఇప్పుడు గురుడు లగ్నంలోకి వచ్చి నవమాన్ని చూసి యాక్టివేట్ చేయడం ద్వారా నవమం నుంచి మళ్ళీ లగ్నం అనేది మీకు ఫిఫ్త్ కోణ స్థానం అవుతుంది. ఈ ట్రైన్ ఆస్పెక్ట్స్ అన్నింటినీ కవర్ చేయడం ద్వారా కోణ స్థానం అన్నింటినీ గురుడు కవర్ చేస్తాడు ఇప్పుడు ఫస్ట్ హౌస్ లోకి రావడం వల్ల అవన్నీ మేనిఫెస్ట్ అవుతాయి అనమాట. మేనిఫెస్ట్ అవడం ఇన్ the sense మీకు ఏంటంటే వాటి ఫలితాలు అంటే ఇప్పుడు తెలుస్తాయి. ఓకే, తెలియడం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులన్నీ సక్సెస్గా I mean success అయ్యి మీకు ముందుకు మూవ్ అవ్వడం కానీ, ఓకే, మీకు అదృష్టం అనేది కలిసి రావడము, కెరీర్ పరంగా కొంచెం మంచి గ్రోత్ ఉండడము, మీ పర్పస్ ఆఫ్ లైఫ్ పైన ట్రావెల్స్ అనేది ఎక్కువ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. ఈ గురుడు యొక్క గోచారం నైన్త్ సారీ గురుడు యొక్క గోచారం ఫస్ట్ హౌస్ లో జరిగి నైన్త్ ఆస్పెక్ట్ నవమ స్థానాన్ని చూడడం ద్వారా అండ్ మీకు ఫారిన్ ట్రావెల్స్కి సంబంధించి కానీ, ఫారిన్ ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ ఇవంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట గురుడి రిజల్ట్స్ అనేటివి ఈ ఈ విషయాలన్నింటిలో కూడా. సో ఇది మీకు ఫలితాలు అనేటివి. సో ఇది మిథున్ రాశి మిథున లగ్నం వారికి <clears throat> గోచార గురువు ఇచ్చే ఫలితాలు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఏ వీడియోస్ కావాలో మీరు కామెంట్ చేయండి. మీ జన్మ జాతకంలో గురుడు ఏ పొజిషన్లో ఉన్నాడో కామెంట్ చేయండి. ఎవరెవరికి ఎలాంటి పొజిషన్స్, ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయనేది తెలుసుకుందాం. అండ్ ఫర్దర్గా ఇలాంటి వీడియోస్ ఇంకా మీరు చూడాలి ఫ్యూచర్లో రాహుకేతు ట్రాన్సిట్స్కి, బుధ శుక్ర ట్రాన్సిట్స్కి ఇంకా చాలా మిస్టిక్ టాపిక్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ అన్ని వస్తాయి. So any type of consultations, మీ యొక్క life growth, financial astrology, marriage, marital life and సంతానానికి సంబంధించి కానీ, కెరియర్ గ్రోత్కి సంబంధించి అండ్ ప్రొఫెషనల్ రైజ్కి సంబంధించిన golden time periods or professional అబ్స్టాకిల్స్కి సంబంధించిన రెమిడియల్ మెథడ్స్ ఏదైనా ఫాలో అవ్వాలి అనుకుంటున్నా, or else complete horoscope analysis అనేది చూపించుకోవాలనుకుంటున్నా, మీరు కింద డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్లో మీకు డైరెక్ట్ వాట్సాప్ లింక్ అయితే ఇస్తాం. సో ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి డైరెక్ట్ వాట్సాప్లో కూడా జాయిన్ అవ్వచ్చు అనమాట. మీన్ వాట్సాప్లో కూడా చాటింగ్ జాయిన్ అవ్వచ్చు. సో ఇది ఇది వీడియోకి అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thanks for watching.